నన్ను నిన్ను నాలో దాచుకున్నావే అర్థమంటి అందాలో ఈ తగ తిన్న తిన్న తందానా అంటుకుంటే ఆరట్లో ఈ తగ తిన్న తగ తందానా పట్టే పిచ్చి పుట్టే పెర్రి ఇట్టే తోసిపోచాలి ఒంటి చెట్టి చప్పట్లో ఈ తగ తిన్న తందానా అల్లుకున్న బంధాలు ఈ తగ తిన్న తగ తిన్న కూచిపూడి ఆడి చేస్తాదిన్న తందానా పుర్రదాన్ని ఓడింగ్ చేస్తా తిన్నక తిన్న తందానా దాని పేరు ఎల్లో తగతిన్న తగతిన్న తానా దాని పరువు తీయద్దు ఈ తగతి నత్తగా తందానా